విజ్ఞాన్ గారు, ఆహ్, గచ్చిబౌలిలో ఒక బిల్డింగ్ ఫోర్త్ ఫ్లోర్ అది బెండ్ వచ్చింది. దానివల్ల జిహెచ్ఎంసీ వాళ్ళు అక్కడ ఉన్న స్టూడెంట్స్ కానీ అక్కడ ఉన్న పబ్లిక్ కానీ బ కిందకు వచ్చేమనే పరిస్థితి మనం చూసాం కదా. అసలు యాక్చువల్లీ అసలు ఏం జరిగింది సార్ అక్కడ?
సిద్దిక్ నగర్ గచ్చిబౌలిలో ఒక బిల్డింగ్ ఈ ఇలా ఉంది, పక్క కొరిగింది నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో. సడన్గా ఇట్లా ఒరిగేసరికి అందరు ఇలా భూకంపం వచ్చినట్టు ఫీల్ అయ్యి పాపం హుస్సేన్ అనే అబ్బాయి పైనుంచి దూకేశాడు, ఏదైనా అయిపోద్దేమో అని. అబ్బాయికి గాయాలయ్యాయి, హాస్పిటల్లో చేర్పించారు. మిగతా ముప్పై మంది పరుగు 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 తీసి కిందికి వచ్చేసారు. ఆ యజమాని స్వప్న అంట, ఆవిడేమంటుందంటే ఆవిడ కంప్లైంట్ ఎప్పుడు మంది మనం అంగీకరించాం సీరియస్లీ చెప్పాలంటే, పక్కోడి మీదనే నిందలు. పక్కోడు ఆ బిల్డింగ్ కట్టి ఎక్కువ గుంతలు తీశాడు, అందుకు మాది ఇట్లా ఒరిగింది, మాకు వాటి చేత నష్టపరిహారం ఇప్పించండి, ఊర్లో పొలాలు గిలాలు అమ్ముకొని బిల్డింగ్ కట్టుకున్నాము, ఇప్పుడు మేము వద్దంటే మా పిల్లల పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి అని ఆవిడ గొడవ.
హ్మ్.
ఏం చేస్తున్నారంటే not only Gachibowli, వేరే వేరే ఏరియాస్లో కూడా నేను చెప్తున్నా. ఒక ఇన్ మన హైదరాబాద్లో ఉన్న పరిస్థితి ఏంటంటే, ఒక ఇండివిజువల్ హౌస్ మనకు ఉంది అంటే దాని మీద లోనో గీనో పెట్టి ఏదో ఒకటి చేసి పైన కట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లో కూర్చొని సంపాదించే బిజినెస్ ఇది. రెంట్, నువ్వెన్ని డబ్బాలు కడితే అన్ని డబ్బాలు రెంట్లు నీకు.
ఓకే. Life long.
పైన ఈ కట్టేటనే ఉంటావు, అసలు ఎలా కడుతున్నావో ఎందుకు కడుతున్నావో కూడా నీకు తెలియదు. నువ్వు చాలా బిల్డింగ్స్ చూడు మా ఈ కాలనీస్లలో, లోపల లోపల ఇరుకిరు కాలనీస్లలో ఏ షేపు ఎటుంటుందో కూడా తెలియదు, కట్టేస్తూనే ఉంటారు కట్టేస్తూనే ఉంటారు. వాళ్ళ అదృష్టం కూలిపోవట్ల నిజంగా చెప్పాలంటే. కొన్ని అంటుకొని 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 కూడా కట్టేస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి? నువ్వు పర్ఫెక్ట్, నువ్వు అంత పెద్ద భవనం కట్టాలి అంటే సివిల్ ఇంజనీర్లు ఎందుకున్నారు ప్రపంచంలో? వాళ్ళ జాబ్లు ఏంటి? నువ్వు నీ దగ్గర డబ్బులు ఉంది కరెక్టే, ఒక ఐదు వేలు పదివేలు సివిల్ ఇంజనీర్కి ఇస్తే వాడు ఉచిత సలహా ఇస్తాడు, అమ్మా ఇట్లా చేయండి ఇలా చేయండి, ఇది సెట్ అవుతుంది సెట్ అవ్వదు, ఇంతే కదా.
హ్మ్.
దీని ఈ సలహాలు తీసుకోకుండా మొత్తం మాకే తెలుసు అని చెప్పేసి మేస్త్రిని పెట్టుకుంటాడు. వాడేమో మేము ఈ చేత్తో ఎన్ని బిల్డింగ్లు కట్టాము, ఏదో తాజ్మహల్ వాడే కట్టిన ఫీలింగ్ వాడిది, ఎన్ని కట్టామో తెలుసు, అసలు గోల్కొండ కూడా నేనే కట్టాను, ఆ చార్మినార్ కూడా నేనే కట్టాను అన్నట్టు చెప్పి వీళ్ళని మోటివేట్ చేస్తాడు.
ఆ! <chuckles> ఆ!
సరేనయ్యా కట్టి ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తా, ఓ ఆరు నెలల్లో మొత్తం కంప్లీట్ చేసేస్తా. ఎటు కడుతున్నాడో తెలియదు, ఎక్కడ ఇటుకేస్తున్నాడో తెలియదు, ఎక్కడ ఏం చేస్తున్నాడో తెలియదు. అటు తిట్టం అటు తిట్టం ఎట్టెట్టో కట్టేస్తారు దాన్ని. ఇప్పుడు అంటే అదృష్టం బాగుండి చాలా బిల్డింగ్లు ఉన్నాయి, ఎప్పుడన్నా ఏదైనా చిన్న ఇదైనా కూడా సరే మొత్తం అదంతా కూలిపోతుంది.
ఓకే.
ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళ పరిస్థితి అయితే ఖచ్చితంగా దాన్ని కూల్చేయాలి. వాళ్ళందరినీ మరి ఏం చేస్తారో మాకు తెలియదు, వాళ్ళు ఎలా కట్టుకుంటారో తెలియదు. ఇప్పుడు వీళ్ళకి ఏంటి, ఫస్ట్ ఫ్లోరు బాగానే ఉన్నాం మనం, పైన ఒక పోర్షన్ వేస్తే ఒక ఫ్యామిలీకి రెంట్కి ఇచ్చామనుకో, టూ బిహెచ్కే పోర్షన్ ఓ పదిహేను వేలు ఇరవై వేలు తీసుకుంటాం, ఇదేదో భలే ఉంది. మళ్ళీ పైన మళ్ళీ నాలుగు పిల్లర్లు వదిలేస్తాడు, ఎప్పుడైనా డబ్బులు వస్తే కట్టుకుందామని. మళ్ళీ పెంచుతాడు, మళ్ళీ నాలుగు పిల్లర్లు వదిలేస్తాడు అట్ట పైన, ఎప్పుడైనా డబ్బులు వస్తే కట్టుకుందామని.
అవును. అలా పెంచుకుంటూ పోతారు.
ఇన్ని చేస్తాడు. కానీ ఒక ఐదు వేలు పదివేలు ఇచ్చి సివిల్ ఇంజనీర్ దగ్గరికి ఎవడు వెళ్ళడు. వాళ్ళు ఎందుకున్నారు సివిల్ ఇంజనీర్లు?
కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేయడానికి కాదు. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వస్తే అడ్వకేట్ దగ్గరికి ఎలా వెళ్తావో, డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తావు, సివిల్ ఇంజనీర్ దగ్గర కూడా అలాగే పోవాలి మనం. నువ్వు కడుతున్నావు కాబట్టి వాడు ఖచ్చితంగా చెప్తాడు కట్టొచ్చా కట్టొద్దా, ఎంతవరకు కట్టొచ్చు ఎంతవరకు ఉండొచ్చు, అంతవరకే కట్టుకుని హ్యాపీగా ఉండండి. అత్యాశ ఎందుకు అంటే ఇంత ఉంది నీకు పర్మిషన్ ఉంటే ఆకాశం దాకా కూడా కట్టేస్తారు వీళ్ళు. అది ఎటు వంగినా పర్లే వీళ్ళకి, ఇలా డాన్సింగ్ చేస్తుంది బిల్డింగ్ గాల్లో. సో ఇది పరిస్థితి. ఇప్పుడు గచ్చిబౌలిలో జరిగిన సిచ్యువేషన్ కూడా అదే. ఈ రోజు కూల్చాల్సిన పరిస్థితికి వచ్చినప్పుడు వీళ్ళకి అన్నీ గుర్తొచ్చేస్తాయి, మా ఫ్యూచర్ ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము అప్పు సొప్పు చేసి కట్టుకున్నాము, లోన్లు పెట్టి కట్టుకున్నాము, పొలాలు అమ్మి కట్టుకున్నాము. కట్టేటప్పుడే ఈ తెలివి ఉంటే ఈ రోజు ఇంత అవి అయ్యేది కాదుగా. ఈ పక్కనోడి మీద నిందేస్తారు, మేము కట్టినప్పుడు బాగానే ఉన్నాం, వీడు గుంతలు తవ్వాడు, వాడు కూడా అలాగే కట్టుకుంటాడు. గుంతలు తవ్వాము అంటే ఈమె చెప్పింది ఏంటి, వాడు అంత గుంతలు తవ్వాడు కాబట్టే మా బిల్డింగ్ ఒరిగిందని వీడు చెప్తుంది. వాడు ఎందుకు అన్ని గుంతలు తవ్వాడంటే వాడు సివిల్ ఇంజనీర్ని పెట్టుకున్నాడు.
ఓకే.
అమ్మ అక్కడి నుంచి పిల్లర్స్ వేస్తుందని ఈ బిల్డింగ్ ఆగదని వాడికి తెలుసు పక్కోడికి, వాడు నీట్గా కట్టుకున్నాడు. నువ్వు ప్లాన్ లేకుండా కట్టుకున్నావు కాబట్టి ఇటు వస్తే అటు, అటు వస్తే ఇటు, ఇటు ఇటు అయిపోయింది అది. ఇది ఓవరాల్గా జరిగింది. బట్ ఇంకా నష్టం వాళ్ళది, ఇంక వాళ్ళు ఇంకేం చేయలేరు. సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్ కూల్చేసింది అనుకోండి, ఇంక అంతకుమించి ఏం చేస్తాం.
ఓకే, thank you Vignan గారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.